గూడూరు పట్టణంలో పోలీసులు నిర్లక్ష్యంగా విధులు నిర్వహిస్తున్నారని, పట్టణంలో గంజాయి విక్రయాలు, రౌడీయిజం రెచ్చిపోతున్న అరికట్టడంలో పోలీసులు విఫలమవుతున్నారని, వారి చర్యలపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేస్తానని ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ హెచ్చరించారు. గూడూరు పట్టణంలో రెండో వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత రెండు రోజులుగా గూడూరు పట్టణంలో ఓ ప్రైవేట్ మెడికల్ షాప్లో గంజాయి విక్రయాలు జరిగాయని మీడియాలో, పత్రికల్లో వచ్చిన విషయంపై వ్యవహరించిన పోలీసుల తీరుపై ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. గంజాయి విక్రయాలు జరిగిన విషయంపై ప్రెస్ మీట్ పెట్టకుండా వివరాలు చెప్పకపోవడంపై డీఎస్పీ, సీఐల తీరుపై డీఐజీకి ఫిర్యాదు చేస్తానని హెచ్చరించారు.
అక్కడ రైడ్ చేశారు. రైడ్ చేసిన తర్వాత విచారించారు. విచారించిన తర్వాత అక్కడ వాస్తవాలు పోలీసు వారు చెప్తున్నాను. నేను నేను అధికార పార్టీ ఉన్న వాస్తవం చెప్తున్నా. పోలీసు వారు ప్రెస్కి చెప్పాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళ పైన ఉంది. ఏ ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకుండా తప్పుదోవ పట్టించారు. ఎందువల్ల పట్టించారు అర్థం కాని పరిస్థితి. ఎందువల్ల చేస్తున్నారు మీరు పనులు మీరు? ఎందుకంటే మీరు చేసే పనుల వల్ల గవర్నమెంట్ చెడ్డ పేరు. డిఎస్పీ స్థాయి నుండి అడుగుతున్నా, డిఎస్పీ గారిని అడుగుతున్నా, ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి అసలు జరిగిన వాస్తవం అసలు ఏం జరిగింది, ఆ మెడికల్ షాప్ అతనికి పట్టించిన అతనికి ఏం తగువ ఉంది, ఏముందని చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది చేయకుండా మీరు ఒక రెండు రోజులు నాంచి నాంచి దాన్ని పెద్ద పెద్ద చేసి ఈరోజు ఏదో విధంగా రకరకాల వాళ్ళు మాట్లాడేదానికి ఆస్కారం ఇచ్చారంటే నిజంగా చాలా దారుణంగా ఉంది, అన్యాయంగా ఉంది. పోలీసు వారికి నేను తెలియజేస్తున్నా, మా డిఎస్పీ గారికి, సీఏలకి ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే గూడూరులో దొంగతనాలు విపరీతంగా ఎక్కువైపోయినాయి, మీలో స్పందన లేదు. తాగేసి రౌడీ షీటర్స్ ఎక్కడైనా కూడుకొని వస్తున్నారు, మీలో చలనం లేదు. ఈరోజు గంజాయి ఖచ్చితంగా కొన్ని కొన్ని సెంటర్స్ మీకు తెలుసు, వాటిపై రైడ్ చేసి వాళ్ళని పట్టుకునే పరిస్థితి మీకు లేదు. ఎందువల్ల చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇది మంచి పద్ధతి కాదు. ఇటు కానీ చేస్తే ఖచ్చితంగా మీ డిఐజీకి, మీ ఎస్పీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి, సీఎం గారికి, లోకేష్ బాబు గారికి కంప్లైంట్ చేస్తానని చెప్పి నేను పోలీసు వాళ్ళందరినీ కూడా తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ప్రశాంతమైన గూడూరు ఎప్పుడూ లేదు ఈ రౌడీజాలు ఇవన్నీ కూడా. కొత్తగా గూడూరులో రౌడీలు వచ్చి గందరగోళంగా కొట్టుకొని తలకాయ పాల్గొట్టుకున్నారు రోజు. అదేమన్నా మాట్లాడితే ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యే రౌడీ షీటరు పుట్టినరోజుకు పోయినాడు అని చెప్తున్నాడు. నేను పోయింది రక్తదాన శిబిరానికి పోయినా, రౌడీ షీటర్ పుట్టినరోజుకు పోలా. నేను రక్తదాన శిబిరానికి పోతే రౌడీ షీటర్ పుట్టినరోజు పోయినా అని చెప్పి నా పైన ప్రచారం. అట్లాగే మొన్న జరిగినటువంటి ఆ గంజాయి సంబంధించిన విషయంలో ఒక అతను పైన పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. అతను కుటుంబం కుటుంబం వైఎస్ఆర్ పార్టీ, అతను ఒక్కడే వేరే పార్టీ, అతను కుటుంబం కుటుంబం అది కూడా తెలియదు పాపం. ఎందుకంటే ఏ కుటుంబం వాళ్ళు కూడా తెలియదు పాపం వాళ్ళకి. అంటే అది తెలుసుకొని మాట్లాడాల. కుటుంబం అంతా ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉంది ఆ కుటుంబం కుటుంబం. మీరు అటువంటి వ్యాపారాలు చేసేది మీరు, మీ నాయకులు, మేం కాదు. ఈరోజు వరుసగా జైలుకి పోతున్నారు మీ వాళ్ళు. ఇవి చేసే కదా మా వాళ్ళు ఎవరు పోలేదు తెలుగుదేశం వాళ్ళ, మాకంత అవసరం లే. మేము మా ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా నడుచుకుంటాం. ఖచ్చితంగా పేద ప్రజల ఆరోగ్యం కాపాడడంలో మేము మొదటి భాగంలో ఉన్నాం. మీ గవర్నమెంట్లో దాదాపు అరవై డెబ్బై వేల మంది మద్యం, మీ యొక్క నకిలీ మద్యం నకిలీ మద్యం కల్తీ మద్యం తాగి చనిపోయిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఎంతమంది చనిపోయారో గూడూరు టౌన్లో కూడా ఆ మందు తాగి, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ తాగిన మందు తాగి ఎంతమంది చనిపోయారో మీరు విచారిస్తే పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. మీరు ఏదో పత్తిత్తులాగా ఈరోజు అది ఇది అని మాట్లాడితే నమ్మేదానికి గూడూరు ప్రజలు అంత అమాయకులు లేరు. గూడూరు టౌన్లో ఏదో ఏదో రౌడీ రాజ్యం వెళ్తుందంటే మేము మేము చెప్తున్నాం ఈరోజు, మీకు మాకేం మొహమాటం లేదు. మాకు ఖచ్చితంగా జరిగితే జరిగిందని చెప్తాం, జరగకపోతే జరగలేదని చెప్తాం, దానివల్ల ఏం కాదు. కాబట్టి మీ మాటలు మీ మీ కుటుంబ సభ్యులు, మీ పార్టీలో సభ్యత్వం ఉన్న వాళ్ళే ఈరోజు దాంట్లో కుటుంబ సభ్యులంతా మీ వాళ్ళే. అతను ఒక్కడే వేరే పార్టీ, వేరే పార్టీ అంటే మాకు దానికి సంబంధించిన కూటమిలో భాగస్వామ్యమైన పార్టీ అతను ఒక్కడే. కానీ అతను వ్యాపారం కాదు, అతను ఏదో కొన్ని తగుల వల్ల అతన్ని పట్టించేదానికి ప్రయత్నాలు జరిగాయి. ఎవరో స్వాతి మెడికల్ షాప్ వాళ్ళకి వాళ్ళకి ఏదో వ్యక్తిగత డిస్ప్యూట్, అది ఆ డిస్ప్యూట్ వల్ల అతను ఏదో అతనికి ఏదో పట్టిద్దామని చెప్పి అతను ప్లాన్ చేస్తే అదేందో అతను ఏదో వ్యాపారం చేస్తున్నట్టు. ఓకే, ఎనీహో ఏదైనా కావచ్చు, తప్పే చేయడం కూడా అది మంచి పద్ధతి అయితే కానే కాదు. దానిపైన వాళ్ళ పార్టీ కూడా సీరియస్గా ఉంది. ఖచ్చితంగా వాళ్ళు కూడా చర్యలు దాంట్లో ఉపయోగించలేదు ఎవరైనా కానీ. ఊరికే వ్యవహారం, ఊరికే సాక్షి పేపర్లో ఏంటంటే ఫోటోలు వేస్తూ ఉన్నారు. నాయన మీరు చిన్నపిల్లలు, మా వాళ్ళు చిన్న చిన్న వాళ్ళు, మీ వాళ్ళు మొత్తం కోట్లు కోట్లు దొబ్బేసి మొత్తం ఈ రాష్ట్రంలో ఉన్న ఖనిజాలంతా దొబ్బిదేసి మిమ్మల్ని ఎట చూపించాలి నాయన మీ పేపర్లో చెప్పండి. ఈరోజు చిన్న జరిగితే ఓఎమ్మ గందరగోళం చేసి చేస్తున్నారు నాయన. ఈరోజు మీరు ఎంతమంది జైల్లో ఉన్నారు నాయన, ఎందుకు ఉన్నారు నాయన, అదే చెప్పండి, ఎందుకు ఉన్నారు చెప్పండి. వరుసగా పేర్లు చెప్తా, మీరేమో మంచి పని చేసి జైల్లో ఉండారా అదే నాకు చెప్పండి. ప్రజా డబ్బులు లూటీ చేసి జైల్లో ఉండారు.
హలో సార్.
నిన్న కాక మొన్న తిరుపతిలో ఒక దళిత యువకుడిని అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కొడుకు, ఎమ్మెల్యే అనుచరులు విపరీతమైన కొట్టి గందరగోళం చేసినటువంటి పరిస్థితి కూడా మీరు మొత్తం టీవీలలో పేపర్లో చూసిన విషయాన్ని కూడా సార్ గుర్తు చేస్తున్నా.
ఏం లేదు సార్, బయట వెళ్తారు బయట వెళ్తారు. ఈరోజు రమ్మని చెప్పాను కదా సార్, ఈరోజు ఉన్నారు కదా.
అంటే మీరు ఇంకా గవర్నమెంట్లో ఉన్నారనుకొని భ్రమపడుతున్నారు. నేను చెప్తున్నా, ఈరోజు మేము గెలిచిన తర్వాత మీరు చింతవరంలో గోపాల్ అనేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తను చచ్చేతోడు కొట్టారు.
నేను చెప్పలే కదా సార్ గ్రీవెన్స్, మీరు రమ్మని చెప్పాను కదా, బయలుదేరుతున్నాం అంటే.
దేవుడి దయవల్ల బతికి రోజుకు నడవలేకున్నాడు.
ఎల్లుండి ఉంటారులేండి సార్, ఎల్లుండి రండి.
ఎందుకంటే మీకు చెప్పాల్సిన బాధ్యత రౌడీయిజం మీదే మాదే అనే విషయాన్ని కూడా ఒకసారి మీకు నేను తెలియజేస్తున్నా.
రేపు చేయండి చెప్తా లేకపోతే విషయం. రేపు చేయండి సార్, నేను చెప్తాను.
అట్లాగే ఇక్కడ చిల్లకూరు మండలంలో ప్రవీణ్ ఊరు నాంచారంపేటలో చంపేశారు.
రేపు ఈ టైంకి చేయండి సార్, బయట వెళ్తారు.
మీరు ఒక అతన్ని చంపేశారు, ఇంట్లో కృష్ణ చంపేశారు ఒక అతన్ని. మీరా మేమా? అది కూడా ఏంటంటే మేము గెలిచిన తర్వాత, ఎందుకు రౌడీయిజం చేసేది మీరా మేమా అనేది ఒకసారి మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. అది కూడా తెలుసుకొని మాట్లాడాలి. మీరే అసలుకి దీనికి అంతా కారకులు మీ పార్టీ వాళ్ళే, మీరే. మీరు ఏదో మా మమ్మల్ని విమర్శించడం అనేది మంచి పద్ధతి కాదని తెలియజేస్తాం. ఈరోజు కూడా గ్రామాల్లో రౌడీజాలు చేస్తున్నారు మీరు. అప్పుడు మేము సర్దుకొని పోతా ఉన్నాం. మొన్నటికి మొన్న ఇక్కడ చిల్లకూరు మండలంలో జాకీర్ అనేటువంటి మైనార్టీ యువకుడి పైన మొత్తం మీ ప్రోద్బలంతో, పాపం మత్స్యకారులకు ఏం తెలియదు, మీ ప్రోద్బలంతో ఇంట్లో జొరబడి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని కొట్టిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. మా వాళ్ళు ఎక్కడన్నా పనిచేశారా? మేము గెలిచి సంవత్సరం నాలుగు నెలలైంది, మేము ఛాలెంజ్ చేస్తాం, నిరూపించండి. మా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడన్నా సరే చిన్న దౌర్జన్యం అన్నా చేశారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నా. ఎవరు బ్లాక్మెయిలింగ్ చేసేది, ఎవరు దండుకునేది జనాలకు తెలుసండి, దాంట్లో ఏమి రెండో మాట లేదు. కాబట్టి మాట్లాడేటప్పుడు వాస్తవాలు గ్రహించి మాట్లాడితే మంచిది. ఇప్పుడు చెప్పారు వాస్తవమే, ఆ రోజు పోలీసు వాళ్ళు చెప్పిన తప్పే, చేసిన తప్పే. నేను చెప్తున్నాను కదా, మీరు ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసినప్పుడు స్పందించాల్సిన బాధ్యత మీది. లేకపోతే ఎవరికి ఎవరికి సంబంధం ఉన్నది వాస్తవం చెప్పండి. ఎక్కడ దొరికింది, ఎవరు పెట్టాడు, ఎందుకు పెట్టాడు చెప్పండి. చెప్పకుండా మీరు ప్రెస్ మీట్ పెట్టుకుని వెళ్ళిపోతే ఎవరు ఎవరు దొంగ, ఎవరు దొంగ? ఇప్పుడు గవర్నమెంట్ బ్లేమ్ చేస్తే మేము ఎందుకు గమ్మటం? మీరే ఎంత అధికారి అయితే మాకేమి, మాకేం మొహమాటం కూడా లేదు, పోలీసు వాళ్ళు తెలియజేస్తున్నా. కాబట్టి మొత్తం గూడూరులో బంగారు దొంగతనాలు భయంకరంగా జరిగాయి, దిక్కుముక్కులే. స్కూటర్ దొంగతనాలు భయంకరంగా జరుగుతున్నాయి, దిక్కుమొక్కులే. ఏం చేస్తున్నారు మీరు అడుగుతున్నా నేను, ఏం చేస్తున్నారు? కాబట్టి దీనిపైన ఖచ్చితంగా ఎస్పీ గారు కూడా చెప్తాను, కంప్లైంట్ చేస్తాను, దీనిపైన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. డిఐజీ గారు కూడా లెటర్ పెడతానని చెప్పి తెలియజేస్తూ ఈ పోలీసు వారికి మళ్ళీ తెలియజేస్తున్నా, మనం ఊరికే గమ్ముంటే ప్రజలేమి గమ్ముండేవాళ్ళు కాదు. ఎందుకంటే మా గూడూరు ప్రశాంతంగా ఉండింది. ఈరోజు ప్రశాంతతను దెబ్బతీసే విధంగా కొంతమంది రెచ్చగొట్టేటువంటి పనులు చేస్తున్నారు. ఒక మర్డర్ జరిగితే వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ మర్డర్ జరిగితే దాన్ని కూడా వేరే వాళ్ళ పైన పూసేదానికి రెడీగా ఉంటారు రాజకీయ. ఇట్లాంటి ఏదో రాజకీయాలు మేము చేయలేం. ఏదైనా ఉంటే వాస్తవాలు చెప్పండి, రెడీ. అంతేగాని ఇట్లాంటి తప్పుడు రాజకీయాలు చేస్తే మాత్రం ప్రజలు క్షమించరు. ఆల్రెడీ ఒకటి జరిగింది, ఎలక్షన్ ముందు కూడా మీ పైన కూడా ప్రచారం చేశారు. కానీ మేమేమైనా మాట్లాడాం దాని గురించి? ఎందుకంటే మాకు తెలుసు కాబట్టి మేము మాట్లాడడం, మాట్లాడిన అవసరం కూడా మాకు లే. కాబట్టి ఎవడో చెప్పాడని మీరు పూర్తిగా విచారించకుండా మాట్లాడడం అనేది మంచి పద్ధతి కాదని వైఎస్ఆర్సీపీ నాయకుడికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.